విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన మైనింగ్ సర్దార్ కుటుంబానికి న్యాయం చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ టూఏ గన్నిలో వారం రోజుల క్రితం మందాడి సమ్మిరెడ్డి ప్రమాదానికి గురై చికిత్స పొందుతూ మరణించినట్లు కుటుంబ సభ్యులు పేర్కొన్నారు సమ్మిరెడ్డికి సరైన సమయంలో వైద్యమందక మృతి చెందినట్లు కార్మిక సంఘం నాయకులు ఆరోపించారు లాభాల బాటలో ఉన్న సింగరేణి సంస్థ కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో విఫలమైందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు సింగరేణి సంస్థలో కార్మికుల ప్రాణాలకు రక్షణ కరువైందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు సమ్మిరెడ్డి కుటుంబానికి సంస్థ నుంచి రావాల్సిన ఎక్స్ పాటు యాజమాన్యం నిర్లక్ష్యానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని నాయకులు డిమాండ్ చేశారు సింగరేణి వ్యాప్తంగా ఆయా రీజియన్లలో కార్పొరేట్ తరహా హాస్పిటల్స్ నిర్మించాలని డిమాండ్ చేశారు ఇప్పటికైనా యాజమాన్యం కార్మికుల రక్షణపై చర్యలు తీసుకోవాలని రక్షణతో కూడిన ఉత్పత్తికై పనిచేయాలని వారు సూచించారు సమ్మిరెడ్డి మృతదేహానికి కార్మికు సంఘాల నాయకులు నాయకులతో పాటు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నివాళులర్పించారు గోదావరి కని టూ ఏ మైన్ యాక్సిడెంట్ జరిగి వారం రోజుల క్రితం జరిగింది యాక్సిడెంట్ దానిలో మందాడి సమ్మిరెడ్డి అనేటటువంటి సీనియర్ మైనింగ్ సర్దార్కు తీవ్ర గాయాలైన వెంటనే సింగరేణి యాజమాన్యం కామినేని హాస్పిటల్ పంపించారు కామినేని హాస్పిటల్లో సరైనటువంటి ట్రీట్మెంట్ అందట్లేదు వాళ్ళు చాలా డిలే చేస్తున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేయడం వలన ఆయన్ని మళ్ళీ యశోద హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు యశోద హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నది చెప్పింది ఏంటంటే ఇతను కనుక టైంలో వచ్చి ఉంటే బ్రతికేవాడు డిలే అయింది కాబట్టి ఇది జరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు అయితే ఇవాళ సింగరేణి యాజమాన్యం మైన్ కైనా కనీసం ఈ ఎంపానల్ హాస్పిటల్ అనేది చూడకుండా సరైనటువంటి ట్రీట్మెంట్ ఉన్న చోటికి పంపించాలని కోరుతా ఉన్నాం సురదార్ తమ్మిరెడ్డియో గనిలో ప్రమాదవశాత్తు చనిపోవడం నిజంగా బాధాకరం నేను స్వయంగా వారి యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది ఒక్కటి కాదు అన్ని రకాలుగా మల్టీపుల్ మల్టీపుల్ ఫ్రాక్చర్స్ అయినా కూడా ధైర్యంగా మాట్లాడినటువంటి ఒక కార్మికుడిని అంటే సింగరేణి కార్మికుడు అంటే ఇంత బలవంతుడో ఎంత ధైర్యవంతుడో అనేది ఆయన నడిపించినాడు అతను అమరుడైనాడు ఈ యొక్క ప్రతి ఒక్క కార్మికుడికి రక్షించే ప్రయత్నంలో తను ఈరోజు త్యాగం చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా ఆయనకు సింగరేణి వ్యవస్థ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఇవ్వాలి సీఎండి గారు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక మంచి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి ఎందుకంటే గతంలో ఎంతోమంది చనిపోయినా కూడా గత సీఎండీలు కనీసం చూడడానికి కూడా రానటువంటి వ్యవస్థ ఆ రోజు ఉండేది కానీ నేను మొన్న వెళ్ళినప్పుడు స్వయంగా నేను మినిస్టర్ గారితో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి బలరాం నాయక్ గారికి చెప్పిన వెంటనే వారు స్వయంగా వారిని అభ్యర్థించిన వెంటనే వారిని రిక్వెస్ట్ చేసిన వెంటనే నేనే స్వయంగా వెళ్తానని చెప్పి వారు అక్కడికి వెళ్ళి దాదాపు రెండు మూడు గంటల సేపు వారితో గడుపు మీతో ఉండి మాట్లాడి మాట ఇవ్వడం జరిగింది చాలా విష ప్రయత్నాలు జరిగినాయి అనేక ఆపరేషన్స్ జరిగినాయి అతన్ని కాపాడానికి దురదృష్టవ శాంతి కాపాడుకోలేకపోయాను కానీ భద్రత విషయంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉందని మరొకసారి చెప్తా ఉంది ఆర్జీ వన్లో జీడికే నెంబర్ ఏ గనిలో ఇరవై ఆరో ఇరవై రెండవ తారీఖు నాడు గని ప్రమాదం జరిగింది ఆ ప్రమాదంలో తీవ్రంగా గాయాలతోటి మందాడి సమ్మిరెడ్డి అని సీనియర్ మైనింగ్ సర్దార్ గాయపడ్డాడు ఆ గాయపడ్డానికి ఏరియాసుపత్రికి తీసుకొచ్చిన తర్వాత సరైన వైద్య సౌకర్యం అందించక ఇక్కడి నుంచి వెళ్ళి కామినేని హాస్పిటల్ అని చెప్పేసి మనకు వెనకటి నుంచి వెళ్ళి సింగరేణికి ఎంపానలిస్టులో ఉన్నది అది దానిలో ఎక్స్పర్ట్స్ డాక్టర్లు ఉన్నారు ఎక్స్పర్ట్ మెకి మెకానిజం ఉన్నది మెటీరియల్ ఉన్నది ఇవాళ ఐలీ సంబంధించిన టెక్నాలజీ ఉన్నదని చెప్పేసి సింగరేణి యాజమాన్యం కామినేని హాస్పిటల్ పంపితే అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ కుటుంబ పెద్దలు కానీ కార్మిక సంఘాల ప్రతినిధులు కానీ కార్మికులు కానీ చెప్పే వాస్తవాలు ఏంటంటే మన కార్మికుని మనమే నిర్లక్ష్యంతో వైద్యం అందక చనిపోయినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉన్నది